హలో హాయ్ అండి, నమస్తే. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మా సైడ్ అయితే బీభత్సంగా అయితే వర్షం అయితే పడుతుందండి. శివరాత్రి వెళ్ళాక అయితే వర్షం పడాలంటారు కదా, శివుని గుళ్ళు కడగాలంటారు కదండి. ఈరోజు అయితే బీభత్సంగా అయితే వర్షం, గాలి, దుమారం, ఉరుములు, మెరుపులు అయితే బాగా వస్తున్నాయండి. చాలా అంటే చాలా విపరీతంగా వర్షం అయితే కొడుతుందండి. అసలు వాస్తవానికి అయితే శివరాత్రి వెళ్ళినాక శివుని గుళ్ళు కడుగుతాయి అంటారు, కానీ చాలా రోజులకైతే వర్షం అయితే బీభత్సంగా పడుతుందండి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, కనపడుతుందా? ఎంతలా అంటే చాలా అంటే చాలా వర్షం వస్తుందన్నమాట. గాలి దుమారం చాలా అంటే చాలా అయితే వర్షం అయితే విపరీతంగా కొడుతుందండి. సౌండ్ ఎట్లా అవుతుందో చూడండి. మీ సైడ్ ఇలానే వర్షం పడుతుందా? అసలు వాసనకి శివరాత్రి వెళ్ళిన తర్వాత శివుని గుళ్ళు కడుగుతాయి అంటారు కదండి, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు వర్షం అయితే పడుతుంది. కానీ చాలా అంటే చాలా అయితే వర్షం చాలాసేపటి నుంచి అయితే కొడుతూనే ఉందండి, నాన్ స్టాప్ కొడుతూనే ఉందండి. ఇప్పుడైతే జర్ర నార్మల్గా తగ్గుతుంది, వస్తుంది. గాలి దుమారంతో అయితే వర్షం అయితే బాగా అయితే బాగా పడుతుందన్నమాట. చూడండి, అక్కడైతే నేను మొత్తం అయితే మంచిగా చెట్లు పెట్టాను కదా బయట, మంచిగా వెనుకుంటాయండి చెట్లు. మా మేము కొత్త ఇల్లుకి షిఫ్ట్ అయినాం కదా, ఇక్కడైతే చెట్లు బయట పెట్టాను అన్నమాట. గేట్ బయట మంచిగా వెనుకుంటాయి. తులసి మాత అక్కడ ఉంది చూడండి. చాలా అంటే చాలా విపరీతంగా అయితే వర్షం అయితే ఏం కొడుతుందండి, వామ్మో చాలా అంటే చాలా కొడుతుందండి. శివుని గుళ్ళు కడిగి వెళ్తుంది కావచ్చు ఇప్పుడు. శివుడు శివరాత్రి వెళ్ళిన తర్వాత అయితే శివుని గుళ్ళు కడుగుతాయి అంటారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అదే కావచ్చు. వర్షం అయితే బీభత్సంగా పడుతుంది. ఎండాకాలంలో వర్షం అయితే పడదు. ఇప్పుడు శివుని గుళ్ళు కడుక్కొని వెళ్తుంది. శివరాత్రి వెళ్ళిన తర్వాత వర్షం పడుతుంది కదా, శివుని గుళ్ళు అయితే కడుక్కొని వెళ్తుంది అన్నమాట. ఇక్కడ పైన అయితే మొత్తము వాటర్ వచ్చేస్తున్నాయి, మెట్ల పైనుంచి అయితే వాటర్ అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా అయితే విపరీతంగా ఉరుములు మెరుపులు వర్షం అయితే బాగా వస్తుందన్నమాట. చాలా అంటే చాలా. చూడండి, ఇక్కడ పైపులో నుంచి కుడుక వస్తున్నాయి, పైపులో నుంచి కుడుక వాటర్ వస్తున్నాయి అన్నమాట. ఫ్రెండ్స్ మా సైడ్ అయితే శివు శివరాత్రి శివుని గుళ్ళు కడిగిపోతున్నాయి. మీ సైడ్ ఇలానే వర్షం పడుతుందా చెప్పండి. మా సైడ్ అయితే ఇలా వర్షం అయితే చాలా అంటే చాలా గంట నుంచి అయితే స్టా వన్ స్టాప్ కొడుతూనే ఉందండి. కరెక్ట్ గంట అవుతుంది. వన్ గంట నుంచి అయితే వర్షం అయితే కొడుతూనే ఉందన్నమాట. ఉరుములు మెరుపులు వాటితో సహా అయితే బీభత్సంగా అయితే వర్షం అయితే పడుతుంది. మీ సైడ్ ఇలా పడుతుందా, ఎలా పడుతుంది, ఎలా ఉంది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారా, వినపడుతుందా? ఉరుములు మెరుపులు అయితే బీభత్సంగా అయితే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా సైడ్ అయితే ఇలా వర్షం పడుతుంది చూడండి. అక్కడ దారి అయితే పోస్తుందన్నమాట పైప్లో నుంచి అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి మా సైడ్ అయితే ఇలా వర్షం పడుతుంది, మీ సైడ్ ఇలా వర్షం పడుతుందా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి శివరాత్రి శివుని గుళ్ళు కడిగిపోయినాయి. ఓం నమ శివాయ.